అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. అంటే అన్న జగనన్న వీళ్ళ ప్రచారం ఎంత గొప్పగా ఉంటుందంటే అండి, ఈ పైన చూడండి ఏం రాశాడు, వాలీబాల్ ఎరగదీసిన జగన్, రోజా బైరెడ్డి రియాక్షన్ చూడండి అట. అయితే నేను అనుకున్నాను ఒకవేళ వాలీబాల్ ఏమైనా బాగానే ఆడి, నాకు నాకు వాలీబాల్ అంటే ఇంట్రెస్ట్, క్రికెట్ అంటే ఇంట్రెస్ట్, లేకపోతే క్యారమ్స్, చెస్ ఇలాంటివి అంటే గేమ్స్ అంటే నాకు కూడా ఇంట్రెస్ట్. ఎవరైనా గేమ్ ఆడేవాడిని చూస్తే ముచ్చటగా అనిపిస్తుంది నాకు. ఒకవేళ జగన్ రెడ్డిని మిగతా అన్ని కారణాలతో మనం వ్యతిరేకించినా ఏమో, ఒకవేళ వాలీబాల్ బాగా ఆడాడేమో సరే చూద్దాం కదా అని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే అన్న ఎలాగ ఆడుతున్నాడో సార్ మీరు కూడా చూడండి. చేతికి బంతి ఇచ్చారండి, ఇలా కొట్టాలా అని అడుగుతున్నాడు. అంటే మినిమం వాలీబాల్ ఎలాగ ఆడతారో తెలియనోడు ఉంటాడండి. అంటే నిజంగా మా నాన్న ఎంత వెన్నముద్దో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఎలా కొట్టాలా అంటున్నాడు. పోనీ అది తెలుసుకున్న తర్వాత బాగా కొట్టాడా? ఇడిగో మా నాన్న ఇడిగో. ఏమంటే ఇక ఇక్కడ ఇది నెట్ ఉంది, నెట్ ఇటువైపు నుంచి కొడితే నెట్ అవతల కొట్టాలి. జనరల్గా సరదాగా కొట్టినా కూడా నెట్ అవతలకే కొట్టాలి, అదే గేమ్. అన్న ఏం చేస్తున్నాడు చూడండి, కొట్టాడు, నెట్ కింద నుంచి పోతుంది. ఏమండి ఇప్పుడు ఎలా కొడితే కనీసం నెట్ పై నుంచి అవతల పడినా అవుట్ వెళ్ళినా బాగుంటుంది. మనోడు కొడుతుంటే నెట్ కింద నుంచి పోతుంది ఇలాగ. మళ్ళీ చూడండి, మళ్ళీ కొడతాడు. ఒకసారి అయ్యింది, రెండోసారి ఇచ్చారు మళ్ళీని, మళ్ళీ కొట్టాడు. అదిగో మళ్ళీ నెట్ కింద నుంచి ఇటు క్యాచ్ పట్టేస్తున్నాడు, మళ్ళీ కొట్టాడు, నెట్లో పడింది ఈసారి. ఏమండి ఇదంతా వాలీబాల్ ఎరగదీసిన జగన్ అట. దానికంటే రోజాని బైరెడ్డి రియాక్షన్ అదిరిపోయిందట. అంటే అసలు ఈ ఆటే మబ్బాట అంటే ఈ మబ్బాటు చూసి రియాక్షన్ అదరగొట్టారంటే వాళ్ళు ఎంత మబ్బులో చూడండి. అంటే ప్రతి చిన్నదాన్ని భూతద్దంలో పెట్టి ప్రమోషన్ ఇచ్చుకోవటం, ఇది ఓ బతికేనండి. ఇంత చిన్న విషయాల్లో కూడా అబద్ధాలు చెప్పటం. ఏదైనా పీకల మీద దాకా వస్తే అబద్ధం చెప్పారంటే అర్థం ఉంది, కానీ ప్రతి చిన్న విషయానికి ఎందుకంటే అబద్ధాలు ఆడడం? ఛీ, అసహ్యం వేసిందండి బాబు నాకు ఇలాంటి ప్రచారం చూసాక.